ఏదన్నా దమ్ము ధైర్యం ఉంటే నువ్వు వేముల పోలీస్ స్టేషన్కి పోవాల్సిన పనేమి? నువ్వు పోవాల్సింది ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోవాలా. ఎందుకయ్యా మా వాళ్ళను లోపల ఉన్నారు, మాకు ట్యాక్స్ కట్టుకోవాలని. అక్కడికి వెళ్లకుండా పోలీస్ స్టేషన్కి పోయి అక్కడైతే సేఫ్టీ ఉంటుందని. అదే రామ్ గోపాల్ రెడ్డి ఎలక్షన్స్లో లింగాల్లో బూత్ క్యాప్చరింగ్ జరుగుతుందని మాకు చెప్తే నేను నీ మాదిరి దద్దమ్మలా పోలీస్ స్టేషన్కి పోలే, నేను పోలింగ్ బూత్ కాడికి పోయినా. అక్కడ నా మీద దాడి జరిగిండొచ్చు, నాకు అవమానం జరిగిండొచ్చు, అది వేరే విషయం. మా వాళ్ళు ఆడ ఇబ్బంది పడతారంటే నేను పోలింగ్ బూత్ దగ్గర పోయినా. తర్వాత నీ మాదిరి దద్దమ్మల పోలీస్ స్టేషన్కి పోలే. అట్లా పోలీస్ స్టేషన్కి ఎంఆర్ఓ ఆఫీస్కు పోకుండా పోలీస్ స్టేషన్కు పోయిన నువ్వు దద్దమ్మవు. ఆ విషయం తర్వాత నువ్వు గుర్తుపెట్టుకోవాలా. ఒక చిన్న సంఘటన ఎక్కడన్నా జరిగిందా? ఎవడన్నా వైఎస్ఆర్సీపీ వాడు వచ్చి మేము ట్యాక్స్ కట్టాలని కానీ మేము నామినేషన్ వేస్తామని కానీ వచ్చే దిక్కు కూడా లేదు. చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా ఇదంతా స్మూత్గా అయిపోతే దాన్ని తట్టుకోలేక దీని ప్రభావం అంటే పులివెందుల్లోనే పోటీ పెట్టుకోలేనప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మేమెట్లా పోటీ పెడతామని మీరు జగన్ రెడ్డి మాట్లాడుకొని టోటల్గా బాయ్కాట్ చేసిన సందర్భం. కాబట్టి మీ చేతగానితనంతో మీ ఇద్దరు దద్దమ్మలు. తర్వాత ఏదో ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా అంతా ఎలక్షన్లు జరిపినట్టు దాంట్లో కసనూరు పంచాయతీ చేసినాం, అక్కడ కూడా పోలింగ్ జరిగింది, నంద్యాలపల్లిలో జరిగిందని చెప్తున్నాడు. ఒకసారి నువ్వు గుర్తుపెట్టుకొని కాన్స్టిట్యున్సీలో చక్రాయపేటలో 16 పంచాయతీలు ఉంటే 16 ఏకగ్రీవం, ఎన్ని ఎంపీటీసీలు ఉంటే అన్ని ఎంపీటీసీలు పులివెందుల తాలూకాలో ఏకగ్రీవం, ఎన్ని జెడ్పీటీసీలు ఉంటే అన్ని జెడ్పీటీసీలు ఏకగ్రీవం, పులివెందుల మున్సిపాలిటీలో 33 వార్డులు ఉంటే 33 వార్డులు ఏకగ్రీవం. అంటే ఇంత ప్రజాస్వామ్యం అంతగా వెల్లువిరిసిందే. అంటే ఎవరు మాకు పోటీ చేసేదానికి లేరా? మీ ఇష్టం వచ్చినట్టు భయపెట్టి ఆ తర్వాత ఇన్ని చేసి మళ్ళీ మేము ప్రజాస్వామ్యబద్ధంగానే మా ఊరు ఎగ్జాంపుల్ చెప్తావా? మా ఊర్లో కూడా మీరు ప్రయత్నం చేసింటారు, కానీ లోకల్గా ఉండే మా ఊరోళ్ళు మీరు ఈ రాజకీయాల కోసం మీరు చేయమన్నట్టు చేస్తే ఆల్రెడీ ఫ్యాక్షన్ ఊర్లు మాకు సమస్యలు ఉంటాయని మా ఊరోళ్ళు ఒప్పుకోయిండరు. ఒప్పుకోక మాకు ఓన్లీ సింహాద్రిపురం మండలంలో ఒక 4-5 పంచాయతీలు, వేముల మండలంలో దుగ్గనగారిపల్లె, పెజ్జూటూరు, అవి లాస్ట్కు మబ్బుచింతలపల్లె శ్రీనాథ్ పోటీ చేసి గెలిస్తే తర్వాత వైఎస్ఆర్ కండువా వేసినంత వరకు కూడా అతన్ని అనౌన్స్ చేయలే మీరు. అట్లాంటి సందర్భాలు కూడా చూసి మేమేదో కసనూరులో జరిపించాం, ఆడ జరిపించాం. అంతెందుకు మన ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి వాళ్ళ కాంబల్లిలో 2005లో పోటీ చేయనీయకుండా చేసినారు. తర్వాత నిన్న కూడా పోటీ చేయనీయకుండా చేసినారు. అంటే అన్ని పంచాయతీలతో పాటు కాంబల్లి కూడా పోటీ చేయలే. మరి ఆ ఊర్లో ప్రతిసారి తెలుగుదేశం మెజార్టీ వచ్చింది కదా, అక్కడ మా కెపాసిటీ లేదా, మరి అక్కడ కూడా ఎందుకు పోటీ చేయలే? ఇలాంటి ఉదాహరణలు కొల్లలు ఏదన్నా ముందు మాట్లాడేటప్పుడు తర్వాత ముందు వెనక చూసుకొని మాట్లాడాలని కూడా తర్వాత చెప్తూ, మూడో విషయం, మాట్లాడితే మేమేదో వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా చేసి మీరు మాకు ప్రజాస్వామ్యాన్ని కాలరాసిన దద్దమ్మలని మాట్లాడుతున్నారు. ఇదే ఊర్లో గతంలో సతీష్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. 2005 మున్సిపాలిటీ ఎలక్షన్స్ పులివెందుల్లో జరిగినాయి. అర్ధరాత్రి 9:30 10 మీరు ఒక 300 మంది పైశాచికంగా దాడులు చేస్తా అంటే అప్పట్లో ఆయన కార్యకర్తలను కాపాడుకునే దానికి పోలీస్ స్టేషన్కి పోతే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం చొక్కా ఇప్పి కూర్చొని ధర్నా చేసినాడు తెల్లవారుజులు స్టేషన్ దగ్గర. ఇప్పుడు ఇదే అవినాష్ రెడ్డి, సతీష్ రెడ్డి ఇప్పుడు మీ పార్టీలో ఉన్నాడు, ఆయన అడగండి, ఏమన్నా నీకు ఆ రోజు ఏమి ఇబ్బంది జరిగి ఎవరన్నా దౌర్జన్యం చేసినారా, ఎందుకు ఆ రోజు బట్టలు ఇప్పుకొని స్టేషన్ కాడ ధర్నా చేసినామని అడగండి. సతీష్ రెడ్డి మీరు ఆ రోజు దౌర్జన్యం చేసినారంటే మీరు చేతగాని దద్దమ్మలు, ఆయన అట్లా చేయకపోతే ఆయన దద్దమ్మ అవుతాడు. ఆ రోజు వాస్తవం జరిగింది కాబట్టి ఈరోజు మమ్మల్ని చెప్తానే, నువ్వు ఆ రోజు ఎందుకు 2005లో ఆ రకంగా దౌర్జన్యం చేసి సతీష్ రెడ్డి బట్టలు ఇప్పుకొని కూర్చున్నట్టుగా చేసినావు అంటే మీకు ఆ రోజు పోటీ తెలుగుదేశం ఉంటే మీరు ఓడిపోతారని, కాబట్టి అట్లా చేసిన మీరు దద్దమ్మలు. సెకండ్ ఇన్సిడెంట్ వేలుపుల ఘటన. ఆ రోజు కూడా సింగిల్ విండో సొసైటీ ఎలక్షన్స్ కోసమే జరిగింది. మీరు మళ్ళీ ఈరోజు సతీష్ రెడ్డిని అడగండి, ఏమన్నా మీరు ఇంత సోఫిస్టికేటెడ్ పర్సన్ కదా, మీ మీద మర్డర్ కేసు ఎలా వచ్చింది, ఏం జరిగిందని సతీష్ రెడ్డిని అడుగు. ఆ రోజు సొసైటీ ఎలక్షన్ల కోసమే మీరు దౌర్జన్యం చేసింది, ఈ రకంగా జరిగిందని సతీష్ రెడ్డి చెప్తే అప్పుడు మీరు దద్దమ్మలు. సతీష్ రెడ్డి చెప్పకుండా నా అంతకు నేనే కాల్చుకునే అని చెప్తే అతను దద్దమ్మ అవుతాడు. ఇట్లా ఎన్ని ఇన్సిడెంట్లు చెప్తే ఎన్నో కోకొల్లలు ఉన్నాయి. ఆ తర్వాత అంటే మీరు చెప్పినప్పుడు, మీరు ఆ రకంగా చేసినప్పుడు మమ్మల్ని ఈరోజు ఏదైతే దద్దమ్మలు అంటున్నారో ముందు మీరు దద్దమ్మలను ఒప్పుకుంటే తర్వాత మేము అయినా కాదనేది మేము తర్వాత కూడా చెప్తాం. ఇంకా ఫ్రస్ట్రేషన్కి పోయి అద్దంలో చూసుకో, కూకటి వేలతో పెకలించావు అది ఇది అని మాట్లాడినాం. అద్దంలో చూసుకుంటే ఇంకోటి చూసుకునే మీ 40 ఏళ్ళ చరిత్రలో వైఎస్ ఇంటి పేరు ఉండి కడప జిల్లాలో ఓడిపోయింది ఒక btechravi చేతిలోనే అనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేనే ఉత్తర కుమారుని మాదిరి ప్రగల్భాలు చెప్పడం లే, మీ కుటుంబాన్ని ఓడించిన ఏకైక వ్యక్తిగా చెప్తానా. దానికి అద్దంలో చూసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ అద్దంలో చూసుకుంటే నా ముఖం నాకే కనపస్తుంది. అవినాష్ రెడ్డి, నువ్వు అద్దంలో చూసుకో, నువ్వు చూసుకునే ప్రతిసారి అద్దంలో వివేకానంద రెడ్డి ఫోటో కనొస్తుంది నీకు. నువ్వు ఏదన్నా అద్దంలో చూసుకునేదానికి ఏదైనా మంచి వ్యక్తి, అందమైన ముఖం ఉండొచ్చేమో నీకు. కాబట్టి నేను అందరూ మోహించి ప్రేమించి వాళ్ళు చెప్పినట్లు విని మర్డర్లు చేసి వాళ్ళ కోసమని సిబిఐ కేసులో ఇరుక్కునేంత దద్దమ్మనైతే తర్వాత నేనైతే కాదు అవినాష్ రెడ్డి. ఈ విషయం.